ఓకే, ఇదంతా ఒక ఎత్తు అయితే రాష్ట్రపతి ఎన్నికలు చూసుకుంటే చాలా రసవత్తరంగా జరిగినాయి. Congress TRS అంటే ఉప్పు నిప్పు అన్నట్టుగా ఉన్నాయి. కానీ మన రాష్ట్రపతి అభ్యర్థి ఎన్నికల విషయంలో చూసుకుంటే రెండు కలిసి మద్దతు ఇచ్చాయి. మరి భవిష్యత్తులో కూడా ఇక్కడ రెండు కలిసి పనిచేసే అవకాశాలు ఉన్నాయా? దీన్ని కొట్టిపడేయలేమని విశ్లేషకులు కూడా అంటున్నారు. మరి దీనికి మీరేమంటారు?
చూడండి, దేశం యొక్క అత్యున్నత పదవి రాష్ట్రపతి. రాష్ట్రపతి కోసము ఇద్దరు ముగ్గురు నలుగురు ఆ విధంగా ఉండరు, ఏదైనా ఒకరు ఇద్దరు. అప్పుడు ఇప్పుడున్నది ఇక్కడ ఏంటి, యాక్చువల్గా ఇక్కడ బీజేపీ నిజంగా వారు అందరితోటి మాట్లాడి అందరికీ ఆమోదయోగ్యమైన ఒక క్యాండిడేట్ను తీసుకుంటే చాలా బాగుండు. అదే విషయము బెంగాల్ సీఎం గారు కూడా అన్నది, ఏదైతే క్యాండిడేట్ ఇప్పుడు పెట్టారో వారిని ముందరనే చెప్తే అందరం కలిసి మాట్లాడటోళ్ళమని చెప్పి అన్నది. కాబట్టి ఇక్కడ బీజేపీ ఏమనుకున్నది, ఏదే ఏ విధంగానైనా ఈ అపోజిషన్ను వేరు చేయాలనే ఉద్దేశంతో వారు ఎవరైతే క్యాండిడేట్ అనుకున్నారో లేటుగా అనౌన్స్ చేస్తాం తప్ప, ఇక్కడ రెండోది మీరు ఏమంటున్నారు, Congress TRS కలిసి చేస్తూ అంటున్నారు. న్యాచురల్గా ఇప్పుడు అపోజిషన్ పార్టీలుగా ఉన్నప్పుడు అందరం కలిసి ఒక క్యాండిడేట్ను మేము నిర్ణయించుకున్నాం కాబట్టి అది చేస్తున్నాం. రేపు ఎన్నికలలో భవిష్యత్తులో TRS పార్టీకి ఇంకొక పార్టీతోటి కలవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చూశారు, ఇప్పుడు నూట మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ఇంకోలా కలవాల్సిన అవసరం లేదు. మిగతా పార్టీలు వేరు వేరుతో కలుస్తారు తప్ప ఈ యొక్క TRS పార్టీ తను ఒంటరిగానే పోతుంది. ఇప్పుడున్న సంఖ్య కంటే ఇంకెక్కువనే గెలుస్తుంది తప్ప తక్కువగా ఎమ్మెల్యేలు రారని చెప్పి అందరూ ప్రజలందరూ భావిస్తున్నారు. మా యొక్క నాయకులు మేము ఆ విధంగా పనిచేస్తాము. వందకు పైచిల్కు ఎమ్మెల్యేలను గెలిపించే బాధ్యత ప్రజలే తీసుకున్నారు. కాబట్టి దీంట్లో ఇంకో పార్టీతో కలిసే ప్రసక్తే లేదు, TRS పార్టీని భావిస్తూ ఉన్నాం.